ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. హైకోర్టులో A one S I B chief T Prabhakar Rao కు షాక్ తగిలింది. ముందస్తు బెయిల్ పిటిషన్ను కోర్టు కొట్టేసింది. కేసుపై ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు పిటిషన్ను డిస్మిస్ చేసింది. Prabhakar Rao ను ఇండియాకు తీసుకొచ్చేందుకు సిబిఐ ద్వారా పోలీసులు ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నారు. దీనిపై ఎక్స్క్లూజివ్ Field Report కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Murthy. తెలంగాణలోనే సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులోని ఇప్పటికే ఏదైతే దీని ప్రధాన నిందితుడైన Prabhakar Rao హైకోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. ముఖ్యంగా తను క్యాన్సర్తో బాధపడుతున్నానంటూ కూడా ఇటు యుఎస్లోని ఏదైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్నా, సో దీని కొరకు ఏదైతే ముందస్తు బెయిల్ మంజూరు చేస్తే ఇటు ఏదైతే ఇండియాకు వచ్చి పోలీసుల విచారణకు సహకరిస్తానంటూ కూడా ఒక పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి నిన్న ఏదైతే హైకోర్టులో దీనిపై విచారణ అయితే కొనసాగింది. ఈ విచారణలోని ఇటు Prabhakar Rao తరపున న్యాయవాదులతో పాటు ఇటు సిట్ అధికారుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా హైకోర్టుకు అయితే కొన్ని వాదనలు అయితే వినిపించడం జరిగింది. ముఖ్యంగా ఇటు ప్రభాకర్ తరపున లాయర్ కూడా కొన్ని కీలకమైన అంశాలను అయితే ఈయన ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే Prabhakar Rao ముప్పై ఏళ్లుగా ఏదైతే వివిధ హోదాల్లో పనిచేశారంటూ కూడా ఆయన ఏదైతే హైకోర్టుకి అయితే తెలపడం జరిగింది. అలాగే రాష్ట్రపతి అవార్డు కూడా ఆయన పొందారంటూ కూడా ఆయన అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటు ప్రభాకర్ రావుపై కక్షపూరితంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టారంటూ కూడా ఇటు హైకోర్టును అయితే వివరించడం జరిగింది. అలాగే మరొక పక్క ఇటు ప్రభాకర్ రావుకు సంబంధించి ఏదైతే ఆయన ఆ ట్రీట్మెంట్ కొరకు యుఎస్ అయితే వెళ్ళడం జరిగిందే తప్ప ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఆయన ఈ దీంట్లో తప్పించుకోవడానికి యుఎస్ వెళ్ళారంటూ కూడా చెప్పిన అన్ని అబద్ధాలంటూ కూడా ఆయన తరపున లాయర్ అయితే హైకోర్టుకు అయితే వివరించారు. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఇటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా దీనిపై కొన్ని కీలకమైన వాదనలు అయితే వినిపించడం జరిగింది. ఈ కేసులోని ప్రధానంగా ఉన్న ఏ వన్ Prabhakar Rao ఏదైతే ఎప్పుడైతే phone tapping case రిజిస్టర్ అవుతుందో అను అనుకున్నారో దానికన్నా ముందుగానే ఏదైతే యుఎస్ అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడ నుంచి ఏదైతే ఇండియాకి రప్పించేందుకు కూడా ఇటు సిబిఐ అధికారులు ప్రయత్నిస్తున్నారంటూ కూడా ఆయన అయితే వాదనలు అయితే వినిపించడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసులోని ఇటు ఏదైతే ఎవిడెన్స్లన్నీ ధ్వంసం చేయడంతో పాటు Prabhakar Rao యుఎస్ వెళ్ళిపోవడానికి సంబంధించి కూడా ఏదైతే ఈ ఒకవేళ బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాలు తారుమారయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోని ఇటు బెయిల్ మంజూరు చేయొద్దంటూ కూడా ఇటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా ఏదైతే హైకోర్టుకు అయితే వాదనలు అయితే వినిపించడం జరిగింది. ఇరు వర్గాల వాదనలు విన్న High Court కూడా ఏదైతే Prabhakar Rao వేసిన పిటిషన్ అయితే డిస్మిస్ చేసింది. ఎందుకంటే ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా ఏ వన్ Prabhakar Rao అయితే ఉన్నారు. అలాగే మరొక పక్క ఇప్పటికే ఇందుట్లో అరెస్ట్ చేసిన కొంతమంది వ్యక్తులు ఎస్ఐబిలో పనిచేశారు. వాళ్ళందరూ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా చూసుకున్నట్టయితే ఇటు మెయిన్గా Prabhakar Rao పేరే వినిపిస్తుంది. ఎందుకంటే గత BRS హయాంలోని పదేళ్ల పాలనలోని ఈ ఫోన్ ట్యాపింగ్ని కీలకంగా వ్యవహరించుకున్నారు కాబట్టి అప్పుడు ప్రతిపక్ష నేతలైన రేవంత్ రెడ్డితో పాటు బీజేపీలో ఉన్న అగ్రనేతల పేర్లు కూడా, అగ్రనేతల ఫోన్లు కూడా వీళ్ళైతే ట్యాప్ చేశారు. ఇందుట్లో ఏదైతే ఇటు రాజకీయవేత్తలు చెప్పే విధంగా ఇటు Prabhakar Rao అందులో ఉన్న ఫోన్ నెంబర్స్ తీసుకొని దాన్ని ట్యాపింగ్ చేశారంటూ కూడా ఇప్పటికే ఇక కొంతమంది ఇచ్చిన వాంగ్మూలంలో కూడా పేర్కొన్నారు. ఇందులో ప్రధానంగా ఉన్న ఏదైతే భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు వీళ్ళందరికీ ఇప్పటికే బెయిల్స్ లభించినాయి. అలాగే మరొక పక్క శ్రవణ్ రావు కూడా ఏదైతే సుప్రీంకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ పొంది ఇండియా వచ్చిన తర్వాత ఇటు పోలీసు విచారణకి ఇప్పటికే మూడు నాలుగు సార్లు పోలీసు విచారణ కూడా హాజరయ్యారు. ఇప్పుడు ఏదైతే ఈ ప్ర శ్రవణ్ రావుకి ఇచ్చిన ముందస్తు బెయిల్ని అంశాన్ని ఏదైతే ఇటు ప్రభాకర్ తరపున న్యాయవాది కూడా ఇటు హైకోర్టును అయితే వివరించడం జరిగింది. ముఖ్యంగా శ్రవణ్ రావు కూడా ముందస్తు బెయిల్ లభించింది కాబట్టి ఆ కేసును ఆధారంగా తీసుకుని, అంటే ఆ బెయిల్ ఆధారంగా తీసుకుని ఇటు Prabhakar Rao కూడా ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా హైకోర్టు విన్నవించుకున్న నేపథ్యంలోని ఇటు ప్ర శ్రవణ్ రావు అనే వ్యక్తి ప్రైవేట్ వ్యక్తి కాబట్టి ముఖ్యంగా సుప్రీంకోర్టులో ఆయనకి ముందస్తు బెయిల్ అయితే లభించింది. కానీ ఇటు Prabhakar Rao ఎవరైతే ఉన్నారో ఇతను మాత్రం ఇటు గవర్నమెంట్ తరపున పనిచేశారు కాబట్టి ఇతనికి ముందస్తు బెయిల్ ఇస్తే సాక్ష్యాలు తారుమారులు అవుతాయంటూ కూడా ఇటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా వివరించడం నేపథ్యంలోని ఇప్పుడు ఆ కేసు ఏదైతే ముందస్తు బెయిల్ అయితే డిస్మిస్ అవ్వడం జరిగింది. ఇప్పుడు Prabhakar Rao ఎలాంటి స్టెప్స్ తీసుకున్నారనే ఎలాంటి స్టెప్స్ తీసుకుంటారనే దానిపై ప్రస్తుతం మనం వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే గతంలో ఇటు సిట్ అధికారులు కూడా Prabhakar Rao యూఎస్ నుంచి ఒక లేఖ అయితే రాశారు. ముఖ్యంగా తను ఆరోగ్య పరిస్థితి బాగోలేదు కాబట్టి యూఎస్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నా ఖచ్చితంగా పోలీసు విచారణకు సహకరిస్తానంటూ కూడా ఇటు Prabhakar Rao అయితే ఒక లేఖ అయితే పంపించడం జరిగింది. ఆ తర్వాత పోలీసులు ప్రభాకర్ రావుపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు, పాస్పోర్ట్ను కూడా సీజ్ చేశారు. అలాగే మరొక పక్క ఇటు ఇండియన్ రప్పించేందుకు కూడా సిబిఐ అధికారులు కూడా ఇప్పుడు విశ్వ విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు Prabhakar Rao ఏ విధంగా స్పందిస్తారో మనం వేచి చూడాల్సి ఉంటుంది. Murthy.
Thank you Kumar, thanks for exclusive details.